సిరి కూడా మాట్లాడితే బాగుండేది కానీ రోహిత్ గారు ఫస్ట్ థ్యాంక్స్ అండి ముందు మీకు చెప్పేస్తాను థ్యాంక్ యూ ఫర్ హోస్టింగ్ అండ్ ఇట్ ఈస్ ఆల్వేస్ పన్ వెన్ యూ హోస్ట్ అందుకని ముందు చెప్పేస్తున్నాను సో అందరికీ నమస్కారం అండి సుందరకాండ ఇట్ ఈస్ వన్ ఆఫ్ ద మోస్ట్ హార్ట్ ఫెల్డ్ జర్నీ అండి నాకు థ్యాంక్ యూ ఎవ్రీ మీరందరూ ఆ జర్నీలో భాగమైనందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ దిస్ టీమ్ ఇస్ వెరీ స్పెషల్ నాకు మెయిన్లీ ఫస్ట్ ఐ నీడ్ టు థ్యాంక్ మై పేరెంట్స్ నాకు సపోర్ట్ ఎందుకు అండ్ దెన్ టు మై ఫీల్స్ టెస్ సిరీ ఫర్ ఆల్వేస్ బీయింగ్ విత్ మీ థ్యాంక్ యూ అండ్ సుందరకాండకు వచ్చేసరికి ఫస్ట్ వెంకీ అండ్ ఈ సినిమాకి మెయిన్ కారణం చేయడానికి అన్నిటికీ రీజన్ వెంకీ తను అంటే ఒక డైరెక్టర్ ఒక హీరోని నమ్మి అన్ని సంవత్సరాలు ఉంటాడో లేదో నాకు తెలియదండి సో తను ఆల్మోస్ట్ నాతో ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ జర్నీ ఇది అండ్ ఇట్ వాస్ వెరీ మెమరబుల్ ఎందుకంటే నేను రకరకాలుగా ప్రాజెక్ట్స్ చేద్దాం అనుకున్నాం బట్ ఇట్ డెంట్ వర్క్ బట్ వెరీ హ్యాపీ దట్ వి మేడ్ సుందరా కండ థ్యాంక్ యూ వెంకీ థ్యాంక్ యూ సో మచ్ ఎందుకంటే నేను నేను ఐమ్ వెరీ కాన్ఫిడెంట్ స్క్రిప్ట్ మీద బట్ ఏంటి అంటే ద వే హీ మేడ్ దిస్ ఫిలిం దట్ ఇస్ మోర్ స్పెషల్ నాకు ఎందుకంటే నేను చాలా కథలు చేశాను చాలా సినిమాలు చేశాను బట్ ఏ సినిమా అరే ఇది ఇంకేమైనా చేసి ఉండొచ్చేమో అనే ఫీలింగ్ ఉండేది నాకే బట్ ఈ సినిమాకి చాలా సాటిస్ఫాక్షన్తో ఉన్నాను సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ సంతోష్ తను ఎప్పుడో ఆల్మోస్ట్ ఒక చాలా సంవత్సరాల నుంచి అన్న మీరు ఏదైనా సినిమా చెప్పండి నేను చేస్తాను చేస్తాను అన్నాడు బట్ ప్రాబబ్లీ దిస్ ఇస్ ద రైట్ ఫిలిం సంతోష్ ఫర్ య బ్యానర్ అండ్ తను ఫ్రమ్ డే వన్ మేము ఈ సినిమా చేద్దాం అనుకున్నప్పటి నుంచి ఐ నో హౌ మచ్ ఎఫర్ట్ ఈస్ పుట్ ఇన్ సో బ్యాక్ అండ్ నేను సపోర్ట్ చేస్తున్నా లేకపోతే ఎంతమంది ఉన్నా సరే బట్ ఫోర్ గ్రౌండ్లో నిలబడి ఆన్ డే ఎవ్రీ డే బేసిస్ నిలబడి చేయడం అనేది అంత ఈజీ కాదు సో అ స్పెషల్ థ్యాంక్స్ అండ్ హోప్ దిస్ ఫిలం బ్రింగ్స్ అస్ మోర్ మనీ అండ్ రాకేష్ అండ్ గౌతమ్ థ్యాంక్ యూ ఫర్ యుర్ సపోర్ట్ ఐ నో హౌ మచ్ దట్ మీన్స్ టు అస్ But you are always there. Thank you, thank you so much. And uh, the main before I come to the actors I need to thank my production team, Sandy uh, Govind, uh, and Basha with Andaru. So uh, thank you for your uh, everyday almost uh, last two years how much efforts they've put in. So thank you. And then the direction department, Pavan Koti, Kumargaru, Andaru. థ్యాంక్ యూ సో మచ్ ఐ నో హౌ మచ్ సపోర్ట్ మీరు చేశారు ఈ సినిమాకి మీ అందరికీ చాలా థ్యాంక్స్ అండ్ మీరు ఈ సినిమా మీద ఇంత ట్రస్ట్ మీరు నమ్మారు మీరు అందరు కూడా సో మీ అందరికీ చాలా థ్యాంక్స్ అండ్ మా ఆర్ట్ డైరెక్టర్ రాజేష్ ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఐ హోప్ యు గెట్ మోర్ బిగ్ బిగ్ ఫిల్మ్స్ ఎందుకంటే యూ ఆర్ అ వండర్ఫుల్ టాలెంట్ అండ్ ఐ విష్యూ ఐ విష్యూ ఆల్ ద బెస్ట్ అండ్ ఈవెన్ రోహన్ వండర్ఫుల్ వర్క్ అండ్ ఐ హోప్ దిస్ ఫిలిం బ్రింగ్స్ యూ మో ఫిల్మ్స్ అండ్ ఫైట్ మాస్టర్ పృథ్వీ ఫస్ట్ ఐ వాంట్ కంగ్రాచులేటవ్ మెమ్ ఆన్ వినింగ్ ద నేషనల్ అవార్డ్ సో తనకి కంగ్రాచులేషన్స్ అండ్ ఈవెన్ సచిన్ వన్ ఆ నేషనల్ అవార్డ్ సో ఆర్ సౌండ్ డిజైనర్ అండ్ దెన్ అరవింద్ గారు సో ఇట్స్ అ వండర్ఫుల్ టీమ్ అండి అండ్ మా వెంకీలో ఒక మంచి అలవాటు ఏంటంటే ఎవరినైనా కన్విన్స్ చేసేయగలుగుతాడు ఒక అరగంట టైం ఇస్తే సో ఎవరినైనా తీసుకొచ్చేయగలుగుతాడు మనం బడ్జెట్ ఒకటి పెట్టుకుంటే చాలు సో He can get anyone. So, uh, he's a wonderful uh, so wonderful team. And uh, our choreographers, Raghu Garu and Yash Garu. So, Walakuda Chala, thanks. And uh, then, this beautiful family of mine from Akka, <laughs> thank you. Uh, I, I don't know, I don't have a sister. So, you are my biggest strength. I don't know, I talk to you like you are my own sister, and I'm so happy to have you in my life. And, bro, thank you. <laughs> కమల్ హాసన్ అంతే అండ్ సారీ ప్రదీష్ సి దిస్ ఫిల్మ్ ఐ డోంట్ నో నా సినిమాలో నీకు కథలుగా ఉంటాయి బట్ ఫస్ట్ టైం యూజువల్లీ ఆల్సో ఇట్స్ లుకింగ్ గుడ్ సో థ్యాంక్ థ్యాంక్స్ టు యూ ఇట్స్ లుకింగ్ బ్రిలియంట్ సో వండర్ఫుల్ వర్క్ అండ్ ఈవెన్ ఐ నీడ్ టు థ్యాంక్ హిస్ బ్రదర్ ప్రసీద్ హూ బీన్ హూ హన్ అండర్ఫుల్ జాబ్ సో ఫర్ యు హోల్ టీమ్ ఆల్సో ఐ థ్యాంక్ దెమ్ అండ్ నరేష్ గారు ఇట్స్ అన్ ఆనర్ వర్కింగ్ విత్ యూ అండ్ ఐ ఎంజాయ్ యువర్ కాఫీ థ్యాంక్ యూ సో మచ్ విల్ బీ వర్క్ అగేన్ అండ్ విల్ హ్యావ్ అది నాది కదా అది అది వెంకీది సో బట్ ఇట్ వాజ్ వండర్ఫుల్ అండ్ దెన్ సునైనా గారు ఫస్ట్ టైం వర్క్ చేస్తున్నాను సో బట్ ఇట్ వాస్ వెరీ నైస్ అండ్ హోప్ విల్ వర్క్ ఇన్ ద ఫ్యూచర్ టు అండ్ థ్యాంక్ యూ అండ్ అజయ్ అండ్ రగన్ సో రఘుబాబు గారు వీళ్ళందరూ చేశారు అండ్ నేను మెయిన్గా సత్యాక్ థ్యాంక్స్ చెప్పాలి సత్యకి నేను చెప్పాను ఏంటి అంటే కథ అన్నాడు ఏమండి నేను ఇలాంటి క్యారెక్టర్ ఇలాంటి క్యారెక్టర్స్ చాలా చేస్తానండి అన్నాడు అరే నీకేం ఉపయోగం ఉండదురా ఈ సినిమా వల్ల బట్ నువ్వు చేస్తే ఈ సినిమాకి హెల్ప్ అవుతుందని అన్నాను సో నా కోసం తను మీరు అలా అన్నారంటే నేను చేస్తానని చెప్పి చేశాడు సో సత్యకి చాలా థ్యాంక్స్ అండ్ డెఫినెట్గా మీరు అందరు సత్య క్యారెక్టర్ని ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను అండ్ శ్రీదేవి గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యాక్సెప్టింగ్ దిస్ ఫిల్మ్ అండ్ పీపుల్ విల్ నో మేము ఎంత చెప్పినా తక్కువే బట్ యుక్ వెరీ బ్యూటిఫుల్ ఆన్ స్క్రీన్ అండ్ యువర్ పర్ఫార్మెన్స్ ఇస్ అైలైట్ సో ఐ విష్ యూ మచ్ మోర్ బిగర్ ఫిల్మ్స్ అండ్ మచ్ మోర్ సక్సెస్ సో అండ్ వీర్తి ఐరా ఇస్ అ వెరీ స్పెషల్ క్యారెక్టర్ అండి రాసినప్పుడే వీ వర్ వెరీ కాన్ఫిడెంట్ అబౌట్ అంటే ఐ లైక్ వెంకీ ద వే హీ రైట్స్ ఫీమేల్ క్యారెక్టర్స్ చాలా స్ట్రాంగ్ క్యారెక్టర్స్ రాస్తాడు తను అండ్ దాంట్లో ఇప్పటివరకు నేను రెండు మూడు స్క్రిప్ట్స్లో చాలా క్యారెక్టర్ ఫీమేల్ క్యారెక్టర్స్ చదివాను వెంకి రాసిన వాటిలో బట్ ఐ సంథింగ్ ఇట్ హ్యాస్ సో మెనీ లేయర్స్ టు ఇట్ యాక్చువల్గా అండ్ వండర్ఫుల్ పర్ఫార్మెన్స్ వీర్తి అండ్ ఐ హోప్ దిస్ ఫిలిమ్స్ బ్రింగ్ యూ ద రిక్వైర్డ్ సక్సెస్ అండ్ టు గో టు అ గ్రేటర్ హైట్స్ సో విష్ యూ ఆల్ ద బెస్ట్ అండ్ సో సినిమా ట్వంటీ సెవెంత్న వినాయక్ చవితి రోజు రిలీజ్ అవుతుందండి సో చాలామంది బేసిక్గా ఏంటంటే నా మీద కోపం ఉంటే ట్వీట్లు చేసేస్తుంటారు లేకపోతే సో మల్టిపుల్ రీజన్స్ ఉండొచ్చు బట్ ఏంటంటే ఈ సినిమా అంటే నేను ఒక్కడిని కాదు సో సరే నా మీద కోపం ఉంటే రాయండి సినిమా నచ్చకపోతే ఐ డోంట్ మైండ్ బట్ ఏంటంటే నిజంగా వెళ్ళి సినిమా చూసి మీకు నచ్చితే సపోర్ట్ చేయండి నచ్చకపోయినా మీకు నచ్చింది రాయండి ఐ డోంట్ మైండ్ బట్ సినిమా చూసి రాయండి సో అదొకటే నేను అడుగుతున్నాను సో ప్లీజ్ ఈ సినిమా వినాయక్ చవిత్ రోజు రిలీజ్ అవుతుంది సో డెఫినెట్గా నేనైతే గ్యారెంటీ ఈ సినిమా మీరు అందరు థియేటర్లో ఎంజాయ్ చేస్తారని సో ప్లీజ్ మీరు మీ ఇంట్లో వినాయక్ చవితి జరుపుకొని హ్యాపీగా వెళ్ళి ఫ్యామిలీతో మీ ఫ్రెండ్స్తో సరదాగా ఎంజాయ్ చేసి ఈ సినిమా చూడండి మీరు ఈ సినిమా చూసి మమ్మల్ని ఆశీర్వదించండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ నేను యాక్చువల్గా ఇద్దరు గురించి మచ్ పండ్ ద వన్ ఆఫ్ ద బ్యాక్ బోన్ ఆఫ్ ద ఫిలం మ్యూజిక్ లియాన్ జేమ్స్ సో హీ లైక్ ఎ వండర్ఫుల్ టాలెంట్ అండ్ ఈ సినిమాలో సాంగ్స్ వాళ్ళు చాలా అప్రిషియేట్ చేశారు విన్న వాళ్ళు ఖచ్చితంగా సినిమా చూసిన తర్వాత ఇంకా వింటారు సో అండ్ ఇస్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇస్ ఎఫెక్ట్ అండ్ అనదర్ స్పెషల్ మెన్షన్ మా లిరిక్ రైటర్ శ్రీహర్ష సో తను వండర్ఫుల్గా రాశాడు ఈ సినిమా పాటలు సో తనకి ఇంకెన్నో పెద్ద పెద్ద సినిమాలు రాసే అవకాశాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ ఐ విష్ దమ్ ఆల్సో ఆల్ ద బెస్ట్ థ్యాంక్స్ రెండు రెండు థ్యాంక్స్ రెండే రెండే ఒకటి ఐ హ్యావ్ టు థ్యాంక్ మై ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ శాండీ పవన్ చాలా చాలా హెల్ప్ చేశాడు రెండు ఐ వాంట్ టు థ్యాంక్ మై సీజీ టీమ్ అంటే మీరు చూసే స్కైజ్ ఇవన్నీ చాలా బ్యూటిఫుల్గా అంటే అండి సినిమాలో స్పెషల్గా నాగుకి స్పెషల్ థ్యాంక్స్ మా విఎఫ్ఎక్స్ టీమ్ సో ఐ జస్ట్ టు థ్యాంక్ యూ సో థ్యాంక్స్ నాగు థ్యాంక్స్ యామని థ్యాంక్ యూ సో మచ్ సందీప్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్ ది వండర్ఫుల్ టైం అండ్ సపోర్ట్ అండ్ ఆల్ యూర్ టీమ్ థ్యాంక్ యూ నాకు ఒక థ్యాంక్స్ ఉంది యువి మీడియా వెంకట్ థ్యాంక్ యూ ఫర్ ఆర్గనైజింగ్ ది ఈవెంట్ వంశీశేఖర్ ఆయన నాతో ఆల్మోస్ట్ ఒక పది నుంచి ట్రావెల్ అవుతున్నారు సో వాళ్ళకి నేను థ్యాంక్స్ చెప్పకూడదు ఎందుకంటే దే ఆర్ పార్ట్ ఆఫ్ మై ఫ్యామిలీ బట్ ఏంటంటే మీ సపోర్ట్కి ఆల్వేస్ థ్యాంక్స్ అండ్ వాల్సిల్ మా పబ్లిసిటీ చేస్తున్నారు వాళ్ళకి కూడా థ్యాంక్స్ అండ్ బేద స్పెషల్ మెన్షన్ సో థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ రోహిత్ గారు అండ్ థ్యాంక్ యూ సో మచ్ సిరి మాట్లాడలేదు ఈసారి జనరలీ మేము ఎప్పుడు అడిగినా సిరి అనగానే పలుకుతారు కానీ ఈరోజు పలకలేదు సిరి ఇంకో రోజు తప్పకుండా మాట్లాడతాం మేబీ ఇన్ ద సక్సెస్ ఫంక్షన్ థ్యాంక్ యూ ఇంకొక ఓకే సార్ ఇది నా వాట్సాప్ మెసేజ్ కంటే ఎక్కువ వస్తుంది యాక్చువల్గా మర్చిపోయాను బాబాయ్కి వెళ్ళిపోయాడు సో బట్ థ్యాంక్స్ బాబాయ్ అడగగానే వచ్చినందుకు అండ్ ఫర్ సపోర్టింగ్ యూర్ ఆల్వేస్ దేర్ ఐ నో బట్ థ్యాంక్ యూ సో మచ్ ఇంకెవరికి ఇంకా మనం థియేటర్ లో కలిసి మాట్లాడుకుందాము ఇరవై ఏడో తారీఖున